మనం ఏం చేద్దామంటే Rasam ప్రిపేర్ చేసుకుందాం. నాటుకోడికి Rasam కాంబినేషన్ బాగుంటుంది. దానికోసం ఫస్ట్గా చూడండి, చింతపండు వాటర్లో తీసుకోండి. తీసుకున్నారు కదా, దీంట్లో పచ్చిమిర్చి ఒక మీకు కారం ఎంత కావాలంటే అంత సరిపడా పచ్చిమిర్చి కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. దీంట్లోనే టమాటోస్ కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోండి. 2 ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాం. చూసారా, ఒక విజిల్ వచ్చింది. ఒక 5 to 6 whistles వస్తే కర్రీ సాఫ్ట్గా బాగుంటుంది. సో ఇందులోనే ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాం. దీంట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని, కొంచెం దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం గడ్డు వేసుకుందాం, బాగుంటుంది. సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇది బాగా ఆనియన్స్, టమాటా, మిర్చి అన్నీ బాగా క్రష్ చేసుకోండి బాగా. కదా. ఇప్పుడు కొంచెం మిరియాలు తీసుకోండి, కొంచెం జీలకర్ర కూడా తీసుకోండి, కొంచెం తెల్లుల్లి తీసుకొని బాగా దంచుకొని ఇది రసంలో వేసుకోండి. దంచుకున్నాక ఇది కూడా రసంలో వేసుకోండి. వేసుకున్నాక ఇది బాయిల్ చేసుకుందాం. ఇది బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకున్నాక పోపు వేసుకోవడమే, అంతే. Rasam రెడీ, సూపర్గా ఉంటుంది. పోపు చాలా సింపుల్, రసంకి పోపు చాలా సింపుల్. ఇందులో కొంచెం ఆవాలు వేసుకోండి, కొంచెం మెంతులు, మినపప్పు, కొంచెం శనగపప్పు, దీంతో పాటు ఇంగువ కూడా, ఎండుమిర్చి కూడా. దీంట్లో ఇంగువ కూడా వేసుకుందాం. అంతే, పోపు చాలా సింపుల్. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు Rasam ఇందులో మనం వడకట్టుకుందాం. దీంట్లో ఇలా వడకట్టుకుందాం.
ఇది ఇలా వడకట్టుకుందాం. ఈ Rasam చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇవన్నీ నానమ్మల దగ్గర అమ్మమ్మల దగ్గర నేర్చుకున్నాం అండి. దీనికోసం స్పెషల్ రెసిపీస్ అంటూ ఏమీ ఉండవు, అప్పట్లో ఉండే వెరైటీస్ అంతే, సింపుల్గా చేసేసేవి అంతే. చూడండి Rasam పలుచగా ఎంత బాగుందో, నాటుకోడితో Rasam అదిరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. చూడండి నాటుకోడి రెడీ. దీన్ని మళ్ళీ కొంచెం మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని లైట్గా బాయిల్ చేసుకుంటే టేస్టీ టేస్టీ నాటుకోడి ఇగురు రెడీ. చూడండి నాటుకోడి రెసిపీ రెడీ. మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి పెట్టండి. Thank you.